నేను చిన్నతనం నుంచి చూసినంత వరకే అప్పటికే గుడి ఉన్నది. అయితే రెండు వేల సంవత్సరము రెండు వేల పదమూడు సంవత్సరం దాకా మా గ్రామస్తులు అందరూ కమిటీగా యూనిటీగా ఉండి బ్రహ్మోత్సవాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు కానీ దేవస్థానంలో చాలా చక్కగా నిర్వహించేది. కొన్ని రోజుల క్రితము, కొన్ని సంవత్సరాల క్రితము మూల రాములు అనే పెద్ద మనిషి మా గ్రామమునకు ఇక్కడ ఒక కొంచెం ల్యాండ్ తీసుకున్నట్టుండు. అతనికి ఏ విధంగా మా గ్రామస్తులు అనుసంధానమయ్యారో పెద్దలు మాకు తెలియదు, నేను చిన్న వయసు. అప్పుడు అతను ఇక్కడ గుడి చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా కట్టిస్తా అని పెద్దల సహకారం తీసుకొని మూలరాములు గారు నిర్మించారు. దాన్ని అనుసంధానం చేసుకొని మేము రెండు వేల పదమూడు దాకా గ్రామస్తులే అందరూ బ్రహ్మోత్సవాలు చేసి, అటు తర్వాత కూడా గ్రామస్తులు అందరం కలిసి కూర్చొని ఏ విధంగా చేయాలి ఏది అని నిర్ణయం తీసుకొని మాట్లాడుకొని గ్రామస్తుల సహకారంతో అందరం కలుపుకొని బ్రహ్మోత్సవాలు చేసేది. ఇప్పుడు కొందరు వ్యక్తులు మూలరాజు అదే మూలరాములు వాళ్ళ కుమారుని అనుసంధరించి అతనితోటి స్వయంగా బ్రహ్మోత్సవాలు చేయిద్దామని ముందుకు నడుస్తుంది. అట్టి కార్యక్రమానికి వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ మూలరాజు అతను వాళ్ళ సంబంధించిన వాళ్ళు అంత ముందుకు చిన్న విగ్రహం ఉండే అది తీసేసి మేము పెద్దది పెట్టినాం అంటారు. అంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి అది విగ్రహం కాదు, అది దేవుడు ఆ విధంగా ప్రత్యక్షమై ఉండే అక్కడ ఆ విగ్రహం తీసేసినారు అంటారు. మరి కొత్త విగ్రహం పెట్టి నుంచి మాకు ఊర్లే మంచిగా అనిపిస్తలే అని మేము అందరం కూర్చొని అనుకోవడం జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాల కార్యక్రమం కూడా అందరం కలిసి చేద్దామంటే నాది నేనే చేస్తా అన్న విధంగా కొందరిని పట్టుకొని చేస్తున్నాడని మేము అందరం కలిసి గ్రామస్తులం గ్రామ పంచాయతీ దగ్గర యూనిట్ చేస్తే రెండు సార్లు పిలిస్తే ఒకసారి వచ్చిండు, ఒకసారి రాలేదు. దానివల్ల మేము అందరం కలిసి చేద్దామని అత వాళ్ళకి కానీ మేము గ్రామస్తులు అందరం కలిసి కోరుకును.
నా పేరు మొగుళ్ళ లక్ష్మారెడ్డి అని, Datharpally గ్రామం. అయితే నేను కొంత భూమి అమ్మదలుచుకున్నాను. అయితే మా దగ్గర ఒక అతను ముత్యాలు అనే ఒక ఆడు ఉండే. బాబు ఎవరైనా భూమి కొనేటోళ్ళు ఉన్నారా అంటే ఈ మూలరాములు అనేట ఆయన తీసుకొచ్చాం. తీసుకొచ్చి నాకు పరిచయం చేస్తే ఫలానా తాను ఒక ఐదు ఎకరాలు ఉంది తీసుకుంటావా అని అడిగాను. అంటే తీసుకుంటానండి పోదాంపా అంటే పోయినాం. నా ల్యాండ్ ఖరీదు చేసాడు. చేసిన తదుపరి నాకు ఈడ మంచిగా అనిపిస్తుంది ఊర్లో, నాకు కలవడ్డది, గుడి కడతా అనుకుంటున్నా, ఎక్కడుంది గుడి అని నన్ను అడిగాడు. అంటే ఫలాని పురాణ గుడి, అది ఇదివరకే జరుగుతుంది, అది వీలైతే అక్కడ చూద్దాంపా అని సూచించినాం. ఏది ఆ గుడి నా దగ్గర ఓ నాలుగు ఎకరాలు తీసుకున్నాడు. తీసుకున్న తదుపరి పోయినాం. ఈడ నేను కట్టాలి అని అన్నాడు. అంటే నీకు శాతనైతే కట్టుకోమలా అని నేను అన్నాను. అన్నాక స్టార్ట్ చేసిండు. ఇక అది స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను దగ్గరికి పోలే, సరే అనుకున్నాం. మళ్ళీ ఇంకొక పది ఎకరాలు కొన్నాడు మా దగ్గరనే, ప పద్నాలుగు ఎకరాలు కొన్నాడు. కానీ గుడి మెల్ల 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 ఏ రూపకంగా డెవలప్ చేసింది అనేది కూడా నాకు తెలియదు. విగ్రహాలు అమ్మిండా ఉన్నాయా, తెచ్చిపెట్టిండు. రథోత్సవం జరుగుతూనే ఉంది. అది వరకు కూడా పదేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నారు పెద్ద మనుషులు. అభివృద్ధి అప్పుడేం జరగలే. ఇక ఇతను వచ్చినాకనే అభివృద్ధి జరిగింది. గ్రామస్తుల సహకారంతో
అందరం పైసలు అందరూ కూడా ఇచ్చారు.
ఇచ్చిండ్రు. అది పరిస్థితి. ఇక తీర్మానాలు ఏం పెట్టిండ్రు ఏం సంగతి కానీ మొత్తంలో నా ద్వారా వచ్చిండు ఈ ఊళ్ళకు.
తీర్మానం ఏం లేదు అంతా. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది మా తాతల నుండి ఉన్నది. నా చిన్నతనంలో కూడా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగేది. అక్కడ రథశాల ఉంది, రథమండపం ఉంది. దేవుడు ఒక పాదగుట్ట కన్నా ముందు కళ్యాణం కానీ, ఎదుర్కోలు కళ్యాణం కానీ, బ్రహ్మోత్సవం కానీ, చక్రతీర్థం కానీ బ్రహ్మాండంగా జరిగేది. కాలక్రమేణా ఒక ఇరవై ఏళ్ళ క్రితము మూలరాములు అనే అతను పునర్నిర్మాణం పేరిట మా ఊరికి వస్తే వచ్చిండు, డెవలప్ చేసిండు. కానీ బ్రహ్మోత్సవాలు మాత్రం మా ఊరి ఆధ్వర్యంలో జరిగేది. అప్పుడు కమిటీ ద్వారా సర్పంచ్ ద్వారా జరిగేది. రాను రాను వాళ్ళ కొడుకు రాజు వాళ్ళ భార్య ఇద్దరు కలిసి వచ్చి ఇక్కడనే ఇల్లు కట్టుకున్నారు. రాను రాను ఏంటంటే అక్కడనే ఇల్లు ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా ముహూర్తం పెడుతుర్రు, బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఆ సంవత్సరానికి ఒకసారి వాళ్ళు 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 ఓన్ అయిపోయింది వాళ్ళ టెంపుల్. ఇది మాదే అనే ఫీలింగ్ తెచ్చారు. పాత జ్ఞాపకాలు ఏం లేకుండా రథశాల అసలు రథమండపం బాగుండే, దాన్ని కొద్దిగా రిపేర్ చేస్తే బ్రహ్మాండంగా ఉండే. పోగానే రథశాల రథమండపం కానొచ్చేది ఎదురుగా. అది మొత్తం డిస్మెంటల్ చేసిండు. ఈయన స్పాన్సర్లను విజయవాడ, వైజాగ్ అక్కడ పోయి అసలు ఎంత స్పాన్సర్ చేస్తుండే, ఎంత ఖర్చు పెడుతున్నా ఆ లెక్కల పత్రాలు మాకు తెలియవు. పేరు మాత్రం నేనే చేస్తున్నా అంటుండు. బ్రహ్మోత్సవాలు వాళ్ళకి మాత్రం ఏదో కరపత్రాలు వాళ్ళ పేర్లు రాసి చూపించుకుంటుండు. అక్కడ డొనేటర్ పలానైనా పలానైనా విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ ఇట్లా పెట్టుకుంటున్నాడు. సొంతంగా నేనే పెడుతున్నా అంటే ఊరోళ్ళు కూడా పెడుతుండగా అనుకుంటారు. కానీ అసలు బ్రహ్మోత్సవాలు అనేది గ్రామ గ్రామ సభ ఇక్కడ పెట్టుకొని చేయాలి. కానీ ఆయన సొంతంగా ఆయనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడే పోయి ముహూర్తం పెట్టుకొని మా ఊళ్ళో ఒక ఇద్దరు ముగ్గురు సహకారంతో ఆయనే చేస్తున్నాడు సొంత గుడిలాగా. అలాంటిది కావద్దని ఈసారి మేము పిలిచి ఊరోళ్ళని చేస్తున్నాం, మీరు కూడా కలిసి రండి అంటే లేదు లేదు నేనే డెవలప్ చేసినా, నేనే బ్రహ్మోత్సవాలు చేసుకుంటా అనే రీతిలో మొండి వైఖరితో ఇద్దరు ముగ్గురు కలిసి ఇట్లా ఆల్రెడీ పదమూడు తారీఖు అయితే మేము ఇరవై మూడు తారీఖు పెట్టినాం గ్రామ సభ. ఈడ కలిసిపోదామంటే ఎంతసేపటికి ఆయన నేనే నాదే అనేటట్టు అసలు ఏం మాట్లాడి వెళ్ళిపోతూనే ఉంటాడు. అది జరుగుతుంది ఈడ. గ్రామస్తుల సమక్షంలో ఆయనకి ఇలాగ పునర్నిర్మాణ దాతగా మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. అంతేగాని గ్రామస్తులు కలిసే చేసుకుంటారు. బ్రహ్మోత్సవాలు అనేది గ్రామస్తులు చేసుకోవాలి. అది ఆయన ఫస్ట్ ఆలోచించుకొని సైలెంట్గా అందరు గ్రామాల తరపునే రావాలి.
నేను చూస్తున్నప్పటి నుంచి నేను నలభై ఏడేళ్ళు ఉన్నా. సూర్యం విగ్రహాలు ఉండే విగ్రహాలను గురించి మేము ఆనాటి నుంచి అయినా అడుగుతున్నాం. ఈ ఐదేళ్ల నుంచి అడుగుతుంటే ఈ గ్రామంలో ఉన్న పెద్దల సహకారం తీసుకొని మమ్మల్ని అడిగినప్పుడల్లా దాటేసుకుంటూ పోతూ మమ్మల్ని జాతర చేసేది చెప్పకుండా ఈ నానా ఇబ్బందులు పెడుతూ ఊరోళ్ళను ఆమె అనుసారితంగా మాట్లాడుతూ ఏమనంటే కేసు పెడతాను బెదిరిస్తూ మాకు భయప్రాంతాలకు గురి చేస్తూ ఆమె వసూలు పాల్పడి ఈ పని చేస్తుంది.
అయమున్న వాళ్ళ భార్యను ముందర తోలుతాడు. గ్రామస్తులు అడగగానే ఆమె కాయకాయలు ఉంది, అది జరుగుతుంది. మేము ఏమన్నామంటే పాత విగ్రహాలు ఏమైంది, ఈ మడపం కూలగొట్టినావు, ఎవరిదో దాత పేరు రాస్తున్నావు, నేను పెడుతున్నా అంటున్నావు, నువ్వు లెక్కలు చెప్పాలి, గుడిని అందరూ అనుసరించకపోవాలి. మీ నా మామ ఉన్నప్పుడు అనుసరించకపోయేది, నేను రెండేళ్ళు చేస్తూ కూడా నాకు సహకరించాడు పెద్ద మనిషి. నాకు ఎంత చేత కాకుండా నాకు యాభై వేల రూపాయలు ఇచ్చింది, ఏది నువ్వు జాతర మంచిగా చేయమని తండ్రి. వీళ్ళిద్దరు ఇక ఆయన ఇష్టారీతిలో చేసుకుంటూ ఏమంటే బెదిరించుడికి పాల్పడి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు ఊరస్తులను.
మేము అందరం కలిసి కలిసికట్టుగా జాతర చేసేది, దాంట్లో ఆమె ఒక్కటే మాది అనుకుని చేస్తుంది. కాబట్టి మేమేమంటున్నామంటే మా అంద గ్రామ ప్రజలతోటి అందరూ కలిసికట్టు ఉండి జాతర చేయాలని చెప్పినాం. అంటే మేము బరాబరి పదమూడు తారీఖే చేస్తానని ఆమె అంటుంది. మేము మేము ఇరవై మూడు తారీఖుని అయ్యగారు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించాడు. అందు గురించి ఆ ఫిర్యాదు మేము చేస్తాం చేస్తామని అంటే మేము పిఎస్కు రిపోర్ట్ చేసినాం. ఎస్ఐ గారు వచ్చిండు, వచ్చి అది కాదు ఇది కాదు, వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టింది వద్దు, మీరు పెట్టింది వద్దు, గ్రామంలో కూర్చొని ఒక డేట్ ఫిక్స్డ్ చేసుకొని దాని ప్రకారంగా అందరు మంచితనంగా చేసుకోరని ఎస్ఐ గారు చెప్పిండు. మేము సరే ఓకే అన్నాం. ఆమె బల బలవంతంగా పోయి సున్నాలు వేసుకున్నాడు, బ్రహ్మోత్సవాలు చేస్తుంది. గదే మా విజ్ఞాపన. కలిసి కట్టుగా పనిచేయాలని చెప్తున్నాం.
పాత విగ్రహాలు
పాత విగ్రహాల గురించి అంటే పాత విగ్రహాలు తీసేసారు సార్, మళ్ళీ లేవు, గుళ్ళే లేవు.
చూపించాలని గ్రామస్తులు అడుగుతున్నాం,
గ్రామస్తులం అడుగుతున్నాం ఆ విగ్రహాలు ఎక్కడ పెట్టిండ్రు? మాకు పాత విగ్రహాలు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉత్సవం జరిగేది, ఇప్పుడు ఆ ఉత్సవాలు జరుగుతలేవు. ఏమనంటే వాళ్ళు పోతుండ్రు విజయవాడకి వెళ్ళి పబ్లిక్ వస్తుండ్రు, ఈ పబ్లిక్ ఎంకరేజ్ చేస్తారు. అన్ కలిసి కట్టు ఉండాలి, పాత విగ్రహాలు కూడా గుళ్ళో ఉండాలి.
వాళ్ళని కూర్చోబెట్టాలి.
Like and subscribe. Like and subscribe.